ఆర్ఆర్ఆర్ అంటే ఏంటో తెలుసా రియల్ రెస్పాన్సిబుల్ రెబల్ నొప్పి మాయం సర్జరీ దూరం మోకాలు మరియు నడుము నొప్పిలను ఇకపై భరించాల్సిన అవసరం లేదు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స ఇండో బ్రిటిష్ అడ్వాన్స్ పెయిన్ క్లినిక్ సంప్రదించండి నైన్ ఎయిట్ రియల్ అన్న విషయం ఎందుకంటే వ్యక్తిగతంగా ఇద్దరం దాదాపు ఒక దశాబ్దం పాటు కలిసి ప్రయాణం చేసాం మిత్రులుగానే ఉండిపోయాం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో నాకు టాప్ మొదటి పది మందిలో ఫోన్ చేసిన వ్యక్తి ఆర్ఆర్ఆర్ గారు వేరే పార్టీ అయినా ఫోన్ చేసి జరిగింది కరెక్ట్ కాదు లేదు మీకు అండగా నిలబడతాం లీగల్ గా నీకు ఏం హెల్ప్ కావాలంటే కూడా గైడ్ చేస్తాను అన్నారు నేను ఆనాడు ఢిల్లీకి వెళ్ళి ఉన్నప్పుడు కూడా ప్రతి క్షణం నాతో ఉండేవారు కోర్టులో ఏం జరుగుతుంది ఏం చేస్తే బాగుంటుందని నేను గైడ్ కూడా చేశారు అంటున్నా రియల్ మనసున్న వ్యక్తి ఆర్ఆర్ఆర్ గారు మనందరం చూసాం ఐదేళ్లు అనేక పోరాటాలు చేశారు రాజద్రోహం కేసు పెట్టి కొట్టినా కూడా ఆయన పట్టించుకోలేదు నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఆయన ముందలకెళ్లారు మీరందరూ ఆశీర్దించారు మంచి మెజార్టీ ఆయన గెలిపించారు గెలిచిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయా రిలాక్స్ అవీడియట్ గా కలెక్టర్ గారు చెప్పి ఏకంగా ఉండి డెవలప్మెంట్ ఫండ్ ఏర్పాటు చేశారు ఆయన స్నేహితులు శ్రేషన్ అందరితో మాట్లాడి ఆ ఫండ్ కి నిధులు తీసుకొచ్చి ఉండే అభివృద్ధి కోసం డబ్బు అభివృద్ధి కోసం అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు ముప్పై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ముప్పై ఒక్క ప్రభుత్వ పాఠశాలలో బిల్డింగ్స్ గానీ క్లాస్ రూమ్స్ గానీ డెస్క్స్ గానీ ప్లే గ్రౌండ్ అన్ని కూడా ఏర్పాటు చేశారు ఆర్ఆర్ఆర్ గారు ఇంకా బీసీ వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కూడా వాళ్ళకి కావాల్సిన బెడ్స్ కూడా ఆయన ఏర్పాటు చేశారు పోలీస్ స్టేషన్ కూడా పెట్టలేదు ఈయన పోలీస్ స్టేషన్ అభివృద్ధి చేశారు ఏ పోలీసులు అయితే ఆయన కొట్టారో వాళ్ళ కోసం సొంత నిధులతో వాహనాలు ఇచ్చిన వ్యక్తి ఆర్ఆర్ఆర్ గారు డ్రైన్స్ క్లీనింగ్ కానియండి పంట కాల క్లీనింగ్ కానివ్వండి సొంత నిధులతో కూడా ఖర్చు పెట్టి అభివృద్ధి చేశారు సురక్షితమైన తాగునీరు కోసం ముప్పై నాలుగు వాటర్ బెడ్ ఫిల్టర్స్ కూడా ఆయన రిపేర్లు చేపించారు ఇంకా ఉండి టు జొలపాలెం లింక్ రోడ్ అభివృద్ధి చేసే కార్యక్రమం మొదలు పెట్టారు దానికి రతన్ టాటా గారి పేరు కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి మన ఆర్ఆర్ఆర్ గారు